హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ చికెన్ ఫ్రై అండి. మంచి టేస్టీగా స్పైసీగా చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకుని దంచుకుంటే బాగుంటుందండి. కర్రీ టేస్ట్ అది చాలా బాగుంటుంది, ఫ్రై టేస్టు. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మూడు కలిపి ముద్దగా నూరుకోవాలి. ఇప్పుడు నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి, బోన్లెస్. 1 కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా వాటర్ అది లేకుండా కడిగి పక్కన పెట్టుకుని అందులో ఇప్పుడు ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక పెద్ద స్పూన్తోని కారం, మనం నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు వేసుకొని ఇప్పుడు ఇదంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక అరగంట గంట పాటు ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయటన కానీ అలా వదిలేస్తే ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది ముక్కలకి బాగా పడుతుంది. మనం ముక్కలు కొట్టించుకునేటప్పుడు కొంచెం చిన్న సైజు కొట్టించుకోవాలి, బాగా పెద్దవైతే ఫ్రై సమంగా ఉడకదు, చిన్న సైజు కొట్టించుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు అరగంట తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, ఇది ఫ్రై కదా. వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెను ఇందులో వేసుకొని కలుపుతూ కంటిన్యూగా కలుపుతూ అడుగు పట్టకుండా వేయించుకోవాలి. ఒక 70% వేగే వరకు చికెను వేయించుకోవాలి. వాటర్ అది ఏమీ వేయొద్దండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెను అడుగు పట్టకుండా, చికెన్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా అయిపోయి ఆయిల్ బయటకు వచ్చి ముక్క కూడా కొంచెం మెత్తబడే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. కొంచెం సేపు వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇది వేగుతుండగా మనం మసాలా రెడీ చేసుకుందామండి. కొంచెం జీలకర్ర, ధనియాలు, ఒక చెక్క ముక్క, ఒక 2 యాలకులు, ఒక 4 లవంగ మొగ్గలు వేసుకుని వేయించుకొని దాన్ని పొడి చేసుకోవాలి. కొంచెం గసగసాలు కూడా వేసుకొని పొడి చేసుకుంటే బాగుంటుంది మసాలా, మంచి ఫ్లేవర్ ఉంటుంది. 2 ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని దంచుకోవాలి. చూడండి, ఇది వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. ప్లేట్లో పక్కకు తీసుకొని అదే ఆయిల్ సరిపోతుంది అనుకుంటే పర్లేదండి, అందుకే ముందుగానే నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. చికెన్ కూడా బాగా వేగుతుంది. ఇది మళ్ళీ తర్వాత మనకి పోపుకు కూడా సరిపోతుంది అనేసి నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను ముందు. ఒకవేళ ఆయిల్ సరిపోదు అనుకుంటే మనం మరి కొంచెం ఇప్పుడు వేసుకోవచ్చు. ఇలాగ మీడియం సైజు ఒక 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు మొత్తం బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అడుగు పట్టకుండా త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. వేసుకొని ఇవి మంచిగా వేగిన వరకు వేయించుకొని ఇందులో ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి.
ఒక స్పూను కారం వేసుకోవాలి. ఇందాక మనం చికెన్ వేయించేటప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకోవాలి. మొత్తం చికెన్లో వేయకుండా ఇలా ఉల్లిపాయ ముక్కల్లో వేస్తే కలర్ బాగుంటుందండి. చికెన్ ఫ్రైకి కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేసుకుని అది కూడా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని వేయించి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇప్పుడు ఇందులో వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఎందుకంటే మనం చికెన్ ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి ఇందులో వాటర్ అది ఏమీ ఉండదు, మనం వేయం కాబట్టి అడుగు పట్టేస్తుంది. అందుకే దగ్గరుండి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొంచెంసేపు వేయించిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే ముక్క మెత్తబడుతుంది. ఇప్పుడు మూత తీసి మరొకసారి మొత్తం కలుపుకొని మనం చికెన్ కలిపినప్పుడు ఒక స్పూను వేసాము, ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం వేసాం కదా సాల్టు, అది సరిపోదండి. అందుకే చూసుకొని ఇప్పుడు ఫ్రై మొత్తానికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ముక్క మెత్తబడుతుందండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి అది మళ్ళీ ఇప్పుడు ముక్క అన్నది బాగా మెత్తబడుతుంది. చికెన్ ఫ్రై తినేటప్పుడు చాలా బాగుంటుంది, సాఫ్ట్గా బాగుంటుంది. ఒకవేళ ఏమైనా అడుగు పట్టినట్టు అనిపిస్తుంది, ముక్క ఇంకా ఉడకలేదు, గట్టిగా ఉంది, అడుగు పట్టేస్తుంది అనిపిస్తే మనం వాటర్ ఏకంగా వేయకుండా ఇలా చేతిలోకి తీసుకొని జీలకరించినట్టుగా ఒక 2-3 సార్లు అలా జీలకరించుకుంటూ హై ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే ముక్క ఫ్రై అవుతుంది, మంచిగా టేస్ట్ కానీ కలర్ కూడా చాలా బాగా వస్తుందండి. ఎలాగైనా మనం వాటర్ వేయకపోతే చికెన్ అడుగు పడుతుంది కదా, అప్పుడు వాటర్ వేస్తే టేస్ట్ బాగోదేమో, బాగా రాదేమో అనేసి అని ట్రై చేస్తే అది మాడిపోతుంది. అందుకే చక్కగా ఇలా చేతిలోకి నీళ్ళు తీసుకొని జీలకరించినట్టుగా 2-3 సార్లు జీలకరించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి, ఇదంతా పట్టేలాగా. చూడండి దగ్గరికి అయిపోయింది, ముక్క కూడా ఉడికింది. ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలా ఫ్లేవర్ అన్నది ముక్కలకు పట్టే వరకు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని మరొక్కసారి నీళ్లు చిలకరించుకొని బాగా కలిపేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకుంటే అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. అడుగు పట్టకుండా కూడా ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. చికెన్ కూడా మనకి ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రై. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.